తెలంగాణ రాష్ట్రంలోని ధూపదీప నైవేద్య అర్చకుల సమస్యలపై కనీస వేతనం, ఉద్యోగ భద్రతే ధ్యేయంగా తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో గత నెల ఇరవై రెండవ తేదీ నుండి ఉమ్మడి జిల్లాల్లో అర్చక చైతన్య యాత్ర నిర్వహిస్తున్నారు. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున నిజామాబాద్లో ప్రారంభమైనటువంటి ఈ అర్చక చైతన్య యాత్ర ఈరోజు అనగా జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున నల్గొండకు చేరుకుంది. నల్గొండ పట్టణంలోని టిఎన్జిఓ భవన్లో జిల్లా అధ్యక్షులు పగిడిమర్రి ప్రసాద్ శర్మ అధ్యక్షతన పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా అర్చకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం పట్టణంలో పెద్ద ఎత్తున అర్చక చైతన్య యాత్ర నిర్వహించి దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ భాస్కర్ గారికి అర్చకుల సమస్యలపైన వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు మాట్లాడుతూ,
జరిగింది. అందులో భాగంగా రెండవ తేదీ నల్గొండ జిల్లాలో ఈ యాత్ర పెద్ద ఎత్తున సుమారు ఆరు వందల మంది అర్చకులు వచ్చారు సార్. ఈరోజు మీ దగ్గరికి హాల్ నిండిపోయింది. కొంతమంది కళ్ళు తిరుగుతున్నారంటే భోజనాలకు పంపించినాం. ఇంతమంది కూడా అందరి కోరిక మీ ద్వారా ఏంటంటే మాకు ముప్పై ఐదు వేల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి మా కోరిక. ఎవరు చప్పట్లు కొడతారు వద్దా? కనీస వేతనం, ఉద్యోగ భద్రత కూడా కల్పించాలని మేము అడుగుతున్నాం. దానికి సంబంధించి మీకు శాంతియుతంగా, అంటే ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా అందరం కూడా చాలా వరకు తెల్ల దుస్తువులు, అంటే శాంతికి చిహ్నంగా తెల్ల దుస్తువులు వేసుకొని మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటూ మా జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ముందుకు వచ్చి మీకు మా వినతి పత్రాన్ని ఇస్తారు. రండి. ఇంకో ఆగా ముందు అటువా అటువా నువ్వు అటు శివ అటువా అటు అటువైపు
కొంచెం ఇటు తిరగాలి, ఇటు తిరగాలి, అందరూ ఇటు తిరగాలి, ఇటు సైడ్ తిరగాలి. సార్ కొంచెం ముందుకు రండి సార్, మీరు కొంచెం ముందుకు వస్తే పైకి ఎక్కండి, పైకి ఎక్కండి.
సార్ కొంచెం పైకి ఎక్కండి. లేకపోతే అమ్మ లక్ష్మణ కొంచెం పైకి ఎక్కండి.
మీరు కూడా కొంచెం పైకి వండి,
పైకి ఎక్కితే అందరూ పంపిస్తారు. అన్న కొంచెం వెనక కొంచెం వెనక సార్, మంచిగా పట్టుకోరు.
కొంచెం వెనక వెనక వెనక.
అమర్ అమర్ దా జై అర్చక అన్న శివ జర అమర్ని ముందు.
శర్మన్న రండి. మా అతిథి ఎస్ఎల్ఎన్ శర్మ గారు కూడా మాకు మద్దతు. వెనకకు వెనకకుండా అందరం వస్తాం అన్న, వెనకకు వెనకకు. రాష్ట్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ శర్మ గారు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి చాలామంది వచ్చారు సార్. మహిళా కన్వీనర్లు కూడా వచ్చారు. ఒకసారి మీరు మా విషయాల మీద ఒక రెండు విషయాలు మాట్లాడితే మాకు సంతోషం. మేమందరం కూడా మీ మాటలు విని కడుపు నిండా భోజనం రావాలని కోరుకుంటూ అక్కడ అన్నదానం ఉంది, భోజనం చేస్తాం. మీరు మీరు కూడా రావాలి, భోజనం చేయాలి. కొంచెం వెనకకుండా. జై అర్చక ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. జై అర్చక, జై అర్చక. నా దయచేసి మాట్లాడకండి అన్న, కొంచెం వెనకకుండా, కొంచెం వెనకకుండా, కొంచెం వెనకకుండా అందరూ వస్తారు. సార్ మాట్లాడతారు, మళ్ళీ ఒక్కసారి తీసుకోండి. మన సహాయ కమిషనర్ గారు మన సమస్యలపై స్పందించవలసిందిగా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. హలో, ఏమైంది మన మైక్?
హలో, అర్చక సంఘ ప్రజలందరికీ నమస్కారములు. ఈరోజు మీరు ఇచ్చిన ఈ యొక్క రిప్రజెంటేషన్ను, ఈ యొక్క పదకొండు అంశాలు మీ యొక్క ఏవైతే మీ యొక్క న్యాయమైన సమస్యలు ఉన్నాయో అవన్నీ మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయి వారికి మా యొక్క నివేదిక ద్వారా వాళ్ళకి సమర్పిస్తాము. మరియు మీ యొక్క అర్చక సమస్యలు ఏమున్నా కూడా మా కార్యాలయంలో ఎటువంటి పెండింగ్ లేకుండా, ఆలస్యం లేకుండా తప్పకుండా కమిషనర్ గారికి సత్వర పంపించే ఏర్పాట్లు చేస్తున్నాము. మాక్సిమం నేను వచ్చినప్పటి నుంచి అన్ని అన్ని మన అర్చక సంఘం మొత్తం ఎప్పుడెప్పుడు పంపిస్తూ ఉన్నాము. మా సిబ్బంది కూడా అందరూ సహకరిస్తున్నారు, అందరూ పంపిస్తున్నాము. ఈ ఈ వినతి పత్రం కూడా కమిషనర్ గారికి పంపించి తగు న్యాయం చేయవలసిన కోరవడం చేస్తాం.
సహాయ కమిషనర్ గారికి చిన్న మనవి సార్. మేము లాస్ట్ పాయింట్ ఒకటి పెట్టాము. పెద్ద దేవాలయాల్లో ధూపదీప నైవేద్య అర్చక కుటుంబాలు పోతే వాళ్ళకి శీఘ్ర ప్రత్యేక దర్శనం ఇప్పించాలని అడుగుతున్నాం. మీ పరిధిలో ఉన్నటువంటి ఈవోలకి, పెద్ద దేవాలయం అందరికీ కూడా మీరు ఒక సర్క్యులర్ రూపంలో ఇవ్వాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
అలాగే అర్చకుల వారు కోరిన విధంగా మా యువలందరికీ ఒకసారి మేము ఒకసారి వాళ్ళకి సర్క్యులర్ రూపంలో మనం కమ్యూనికేట్ చేస్తాం.
ఈరోజు మన సమస్యల పట్ల సానుకూలంగా స్పందించినటువంటి మన దేవాదాయ శాఖ నల్గొండ జిల్లా సహాయ కమిషనర్ భాస్కర్ సార్ గారికి, సూపరింటెండెంట్ వెంకటలక్ష్మి మేడం గారికి, అదేవిధంగా మా మా ఇన్స్పెక్టరు సుమతమ్మకి, మా సంతోష్ రెడ్డి గారికి, మా ఇన్స్పెక్టర్ అనిల్కు, నిఖిల్, అయ్యో అనిల్ నిఖిల్ గారికి, అదేవిధంగా మా సెక్షన్ ఇన్ఛార్జ్ జ్యోతమ్మకి, అందరికీ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులందరికీ పేర్లు మర్చిపోయినామని అనుకోకండి, కొంచెం ఆకలి ఎక్కువైతుంది మాకు. ఒకసారి
జై అర్చక,
జై అర్చక! జై అర్చక! నాయకత్వం.